మార్నింగే అడ్డా మీదకి వచ్చేసిన సెవెన్ కల్లా. అయితే ఒక అన్న వచ్చిండు, స్లాబ్ వేయాలి, ఇసుక పక్క సైడ్ ఉంది, పక్క ముందర పోయాలి మిల్లర్ వాళ్ళకి అన్నాడు. వచ్చినా అన్నట్టు వస్తే ఇంకా సెటప్ చేస్తారు మిల్లర్ వాళ్ళు అన్న వాళ్ళు. ఇది అంత ఈజీ కాదన్నట్టు మిల్లర్ది కష్టాలు. పొద్దున్నే ఫైవ్ థర్టీకి ఫైవ్ కల్లా లేయాలి. ట్రాక్టర్కి టిల్లర్ అది మిల్లరు ట్రాక్టర్కి దానికి ఉన్న సెటప్ అంతా మూడు ఉంటాయి అన్నట్టు రైలు ఇంజన్ లెక్క. దాన్ని డే టైంలో తీసుకొస్తే ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పి ఎర్లీ మార్నింగ్ తీసుకొస్తారు. తీసుకొచ్చి తీసుకొచ్చి సెటప్ చేసుకోనికి చాలా ఇబ్బంది అవుతుంది అన్నట్టు. ఎందుకంటే వన్ అవర్ నుంచి టూ అవర్స్ టైం తీసుకుంటుంది అన్నట్టు. ఇవన్నీ ఒకటి మీద ఒకటి ఒకటి మీద ఒకటి పేర్చుకొని మళ్ళీ అది అటు ఇటు కదలకుండా మిల్లరు మెటీరియల్ వేసుకునేటప్పుడు అటు ఇటు కాకుండా ఈ కర్రలతోటి పెట్టేసి ఒకటి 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 లాక్కునే దానికి ఎయిట్ నుంచి నైన్ వరకు అవుతుంది అన్నట్టు. అంటే మా మార్నింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ చేస్తే ఎయిట్ టు ఎయిట్ థర్టీ నుంచి నైన్ వరకు సెటప్ అవుతుంది అన్నట్టు. నైన్ కల్లా ఇవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళీ నైన్ నుంచి అసలైంది వర్క్ స్టార్ట్ అవుతుంది అన్నట్టు. దీన్ని చేసేటప్పుడు ఏదైనా కొంచెం ఇబ్బంది అయినా కానీ చాలా రిస్క్ అవుతుంది అన్నట్టు. కొంచెం బాగా ట్రైనింగ్ ఉన్న వాళ్ళే దీన్ని ఎక్కుతుంటారు. ఎందుకంటే పైన బోల్ట్లు బిగించుకుంటా పైకల్లా తీసుకుపోతాడు అన్నట్టు అబ్బాయి. ఆ అబ్బాయికి చాలా ట్రైనింగ్ ఉండాలి. ఏమైనా అటు ఇటు అయినా కానీ చాలా రిస్క్ ఉంటుంది అన్నట్టు. అట్లా నైన్ స్టార్ట్ చేస్తే నైన్ నుంచి మళ్ళీ వర్క్ కంప్లీట్ అవుతాకే త్రీ అవుతుందో ఫోర్ అవుతుందో. మళ్ళీ ఫోర్ అయిపోయినాక మళ్ళీ ఇవన్నీ ఊడితీయాలి. ఊడితీసి సెటప్ అంతా అవుతాకే చాలా హెడేక్. పెద్ద స్లాబ్ అయితేనేమో ఒక రోజు మొత్తం అవుతుంది, చిన్న స్లాబ్ అయితేనేమో మ్యాక్సిమం టూ త్రీ కల్లా కొట్టేస్తారు అన్నట్టు. ఒకసారి వర్క్ స్టార్ట్ అవుతుంది అంటే వర్క్ స్టార్ట్ అయిందంటే స్పీడ్ అయిపోతుంది, ఏం ఆగేదేం ఉండదు, చాలా తొందరగా చేస్తారు. కాకపోతే కొంచెం రిస్కీ పని అన్నట్టు. వీళ్ళు మిల్లర్ వాళ్ళ అందరిది ఒక గ్యాంగ్ ఉంటుంది అన్నట్టు. అంటే ఒక ఒక మిల్లర్ ఆయన కింద కనీసం అంటే ఒక పదిహేను మంది ఇరవై మంది పెట్టుకుంటాడు, ఎటు ఎటైనా మనుషులు ఉండాలని చెప్పేసి. మిల్లర్ అనేది మొత్తం ఉంటుంది, గుండు గుర్తు లెక్క ఉంటుంది వాళ్ళకి, రోజుకి ఇంత అని లేబర్కి ఇంత అని ఉంటుంది. ఈయన మాత్రం మిల్లర్ అని మాత్రము స్లాబ్కి ఇంత అని గుండు గుర్తు పెట్టుకుంటాడు అన్నట్టు. బిల్డింగ్ నుంచి ఎండింగ్ వరకు మిల్లర్ కింద అని ఒక సెటప్ లెక్క ఉంటుంది మేస్త్రి కింద.